మెడికవర్ hospital Hanamkonda police head quarters లో భారీ ఉచిత ఆరోగ్య శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ శిబిరం ద్వారా పోలీస్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులకు సమగ్ర వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ పోలీస్ కమిషనర్ శ్రీ సున్ప్రీత్ సింగ్ హాజరయ్యారు. ఆయనతో పాటు డిప్యూటీ పోలీస్ కమిషనర్ అంకిత్ కుమార్ శాఖావార్ మరియు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సభను ఉద్దేశించి కమిషనర్ సున్ప్రీత్ సింగ్ మాట్లాడుతూ ఆరోగ్యం కాపాడుకోవటం, జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవటం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. పోలీస్ సిబ్బంది మరియు వారి కుటుంబాలకు అంతర్జాతీయ ప్రమాణాల వైద్య సేవలు, నిర్ధారణ పరీక్షలను అందించిన మెడికవర్ hospital కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మెడికవర్ బృందాన్ని వేదికపై ప్రత్యేకంగా సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో మెడికవర్ hospital కు చెందిన ప్రముఖ వైద్యులు senior cardiologist doctor Santosh Modani, doctor Shafi, nephrologist doctor Shravan Kumar Jogu, neuro physician doctor Priyanka, general physician doctor Arun Kumar, doctor Girish Loya, orthopaedic నిపుణులు doctor Naveen Kumar, doctor Ratna Karthik Reddy, medical gastroenterologist doctor Venkateswararao, senior gynaecologist doctor Kasturi Prabhila మరియు doctor అమతుల్ హఫ్సా పాల్గొన్నారు. శిబిరంలో భాగంగా పోలీస్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులకు 2D echo, ECG, blood sugar check, blood pressure check, CBP, liver function test, BMD టెస్టులు, అలాగే మహిళల కోసం క్యాన్సర్ స్క్రీనింగ్ వంటి పలు పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది స్పందించి అందించిన వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ hospital సెంటర్ హెడ్ శ్రీమతి నమ్రత కుమార్, ఏజీఎం శ్రీ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక డ్యూటీ భాగంగానే డ్యూటీ మనం సరిగా చేసుకోవాలి. అట్లాగే మన ఫిట్నెస్ కూడా, health కూడా ప్రాపర్గా ఉండాలి. సో దానికోసం మన గవర్నమెంట్ ద్వారా విధించడం జరిగింది దట్ ప్రతి ఇయర్ మనం యాన్యువల్ మెడికల్ చెకప్ అందరూ కూడా, ఆల్ స్టాఫ్ కూడా చేయించుకోవాలి. కానీ ప్రాక్టికల్గా ఏమవుతుంది దట్ చాలా మందికి అది టైం ఎప్పుడెప్పుడు దొరకట్లేదు. సో అట్లాగే ఇంపార్టెంట్ మెడికల్ టెస్ట్ ఎప్పుడైనా షుగర్ కూడా అడిగింది. సో అట్లాగే కూడా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రకరకాల ప్రతి స్పెషాలిటీ చేయించండి. మా పిల్లలు.